హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీ. ఈరోజు ఫిష్ కర్రీతో వచ్చేసాం మేము ముందుకి. చూసారా, ఫిష్
చాలా ఫ్రెష్గా ఉంది. అయితే మాకు నియర్ బై రామ్నగర్ అని ఉంటుంది, అది ఫిష్కి ఫేమస్ మార్కెట్ అది. సో నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఫిష్ మార్కెట్కి వెళ్ళా రామ్నగర్. అక్కడ చూశాను చాలా ఫిషెస్. కాకపోతే అది ఏమైందంటే ఐస్లో పెట్టారు చాలా వరకు, అది అంతగా నచ్చలేదు. సో ఎక్కడన్నా లైవ్ ఫిష్ ఉంటుందేమో అని చెప్పి ఎతికా మార్కెట్ మొత్తం ఒక చోట దొరికింది. సో మీరు నేనైతే లైవ్ ఫిష్ తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి లైవ్ ఫిష్కి నార్మల్ ఫిష్కి కాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది, ఒక ఫార్టీ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. సో నేను లైవ్ ఫిష్ తీసుకున్నా.
అయితే ఫిష్ని ఇంటికి తెచ్చి చేయడం అది చాలా పెద్ద ప్రాసెస్ అని చెప్పి అక్కడే చేపించేసాను, ఫిష్ కట్ చేపించేసాను. కుకింగ్ ప్రాసెస్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏదైతే కుకింగ్ చేస్తున్నామో అది మా అమ్మ స్టైల్లో ఫిష్ కర్రీ ఎట్లా చేయాలో చూడండి, ఓకేనా? అండ్ ఇంకోటి, కుక్ చేసేదైతే మా వైఫ్, బట్ స్టైల్ మటుకు మా అమ్మది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి, ఏ ఏ టైంలో ఏం వేయాలి ఏంటి అనేది ఓవరాల్ మా అమ్మ స్టైల్లో కుక్ చేయమని చెప్పాను మా వైఫ్కి. చూడండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాము, ఏ టైంకి ఏం వేయాలి. ఇప్పుడు దీంట్లో యూజ్ చేసిన ప్రతి మసాలా ఐటెం కూడా హోమ్ మేడ్ ఐటమ్స్, ఓకే, బయట కొనలేదు. మా వైఫ్ ఉంది కదా, వాళ్ళ అమ్మ స్టైల్లో ఎందుకు ఫిష్ కర్రీ వండమంటున్నాడు అంటే వాళ్ళ వైఫ్కి వంట రాదా అని మీరు అనుకోవచ్చేమో. అట్లా అనుకోవద్దు, ఎందుకంటే మా వైఫ్ కూడా చాలా బాగా కుక్ చేస్తారు, ఓకేనా? అమ్మ స్టైల్లో ఎందుకు వండమన్నా అంటే చాలా డేస్ అయిపోయింది అమ్మ వంట తిని. ఓకే, ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామా? చూశారు కదా, హోమ్ మేడ్ మసాలా పౌడర్ వేసిన తర్వాత కొంచెం కారం వేసారు. తర్వాత చింతపండు పులుసు తీసుకోవాలి. ఒక లోటడు వాటర్ వేసుకొని బాగా పిసికిన తర్వాత ఆ చింతపండు పులుసు దాంట్లో పోసుకోవాలి. చూసుకోండి, క్వాంటిటీ బేస్ చేసుకొని వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ చా ఫిష్ తెచ్చాను. సో దానికి తగ్గట్టు నేను చింతపండు పులుసు వేసుకున్నాము. అండ్ కొంచెం వాటర్ కూడా, ఎందుకంటే వాటర్ పోసేది పులుపు ఎక్కువ వస్తుంది అని చెప్పి కొంచెం వాటర్ పోసాను. తర్వాత సాల్టు చూసుకోండి, ఎంత కావాలో అంత వరకు వేసుకోండి. అట్లా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోండి, బాగా ఇంకిద్ది. ఇంకిన తర్వాత చూశారు కదా, ఫిష్ అయితే మేము వేస్తున్నాం దాంట్లో. చూడండి ఫిష్ ఎట్లా ఒక్కటి తర్వాత ఒకటి కొంచెం గ్యాప్ ఇచ్చేయండి. రెండు ఒకదాని మీద ఒకటి వేసేస్తే ఎట్లా అంటే ఒకదాని మీద ఒకటి వేస్తే మొత్తం క్లమ్జీ అయిపోతుంది. తర్వాత మీరు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసుకోండి. మూత పెట్టిన తర్వాత చూసారుగా ఎట్లా ఉందో, బాగా ఉడికిపోయింది.
ముక్క కూడా చూసారా విడిపోయింది. ఏంటి ఇంత వాటర్ వాటర్గా ఉందనుకుంటున్నారా? ఇది చేపల పులుసు. పులుసు లేకపోతే అన్నం ఎట్లా తింటామండి? ఫైనల్లీ చేపల పులుసు is ready. ఇదిగో ఫైనల్ అవుట్పుట్.